ఇప్పుడు ప్రొద్దుటూరు నుంచి మీరు ఇక్కడ దాకా వచ్చారు అంటే చాలా ఇప్పుడు చూస్తున్నాం, కొన్ని ఛానల్స్లలో చూసాము, ఇప్పుడే కాదు కొన్ని ఇయర్స్ నుంచి కూడా చూస్తున్నాం సార్ మీ ఇంటర్వ్యూస్. ఏంటి అంటే కూడా ఈ సనాతన ధర్మం కానీ మన హిందూ సాంప్రదాయం కానీ అసలు హిందువుల్లో లేనే లేదు అంటున్నారు మీరు. అసలు ఎవరు పాటిస్తున్నారు అంటున్నారు, అసలు ఏం చెప్దాం అనుకుంటున్నారు?
మేడం, ప్రస్తుతం మన భారతదేశంలో మనకి ఎవరికి తెలిసినా కూడా గత 20 సంవత్సరాలు లేదా 30 సంవత్సరాల నుంచి మాత్రమే మనకు అన్ని ట్రెండ్ కానీ సిస్టమ్ కానీ తెలుసు మేడం. ఇప్పుడు ఎవరైతే ఈ ఇండియాలో జీవిస్తూ ఉన్నారో వీళ్ళందరూ క్రిస్టియన్ హిందూ సాంప్రదాయాన్ని మాత్రమే జీవిస్తున్నారు. పూర్తి హిందూ సాంప్రదాయం కాదు. హిందూ సాంప్రదాయం అని చెప్పేదానికి మన కాడ ఎటువంటి ఆధారాలు లేవు. ఇవన్నీ కూడా హిందూ అనేదానికి ఒక నిర్దిష్టమైన బుక్ ఉండాలి, అంటే ఒక గ్రంథం ఉండాలి. హిందువులకంటూ గ్రంథం లేదు. క్రిస్టియన్స్కు బైబిల్ ఉంది. Bible means nothing. ఏ విధి విధానాలలో వాళ్ళు జీవించాలి అనేదే బైబిల్. ముస్లిమ్స్కు ఖురాన్, ఏ విధి విధానాల్లో జీవించాలి అన్నదే వాళ్ళది. ఆ విధి విధానాలు ఎప్పుడైతే వాళ్ళు జీవించారో ఆ జీవించని వారికి వాళ్ళు తరిమేదానికి కానీ తీసేసేదానికి కానీ నువ్వు మాకు వద్దు అనేదానికి కానీ వాళ్ళకి ఇద్దరికి సమాన హక్కులు ఉన్నాయి. హిందూ ధర్మంలో ఏముంది? హిందూ ధర్మంలో అటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ బుక్ ఏమన్నా మనకు ఉందా? మనకంటూ ఒక గ్రంథం ఉందా? ఒక విధి విధానాలలో జీవిస్తూ ఉన్నారు తప్ప మనకంటూ రూల్స్ లేవు. చాలామంది ఇప్పుడు కొత్తగా కొద్దిమంది రూల్స్ హిందూ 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 అంటారు. అసలు హిందూ ధర్మం అనే పుట్టుకే లేదు. క్రిస్టియానిటీకి పుట్టుక ఉంది, ఏదో యేసు ప్రభుకి పుట్టించారంటారు, ఆయనకు అల్లా పుట్టించారంటారు, వాళ్ళకు ఒక ఆయనకు ఒక పేరుంది, ఈయనకు ఒక పేరుంది, ఆయనకు ఒక చోట జన్మస్థలం ఉంది, ఆడికి వెళ్తారు, జెరూసలంకి వెళ్తారు. క్రిస్టియన్స్ యేసు ప్రభు కోసం జెరూసలంకి వెళ్తారు, ఈయన కోసం మక్కాకి వెళ్తారు. మళ్ళీ హిందువులకు పుట్టుక దేవుడు ఎవరో తెలియదు, పేరు తెలియదు, ఎక్కడికి వెళ్తే ముక్తి వస్తుందో తెలియదు. మళ్ళీ అటువంటప్పుడు మనం ఆ పేరుతో వ్యాపారం చేస్తున్నామే తప్ప ఇంతకాలంగా ఎటువంటి విధి విధానాలు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా రాసుకోలేదు. మన భారత రాజ్యాంగం కూడా క్రిస్టియానిటీని సంబోధించే ఉంది తప్ప హిందూ ధర్మం గురించి ఎక్కడా లేదు రాజ్యాంగం. ఇప్పుడే కాదు, గతంలో కూడా లేదు.
ఇప్పుడు క్రిస్టియన్స్ కి బైబిల్ ఉంది, ఇటు ముస్లిమ్స్ కి ఖురాన్ ఉంది అన్నారు.
దానికోసం
అంటే మరి మన హిందూ ధర్మ సాంప్రదాయ ప్రకారము ఉన్న భగవద్గీత, రామాయణం ఇవేవి కూడా
ఇవి కథలు మాత్రమే మేడం, అవి కథలు మాత్రమే, అంటే జరిగిన కథలే.
ఒకటి కూడా చూపిస్తూ ఉన్నారు ప్రజలు ఇలా ఉండాలి, మనిషి అన్న తర్వాత వాళ్ళు మనుగడ ఇలా కొనసాగించాలి, ఇలాంటి సాంప్రదాయాలు పాటించాలని భగవద్గీతలో కూడా ఉంది. అంటే అది పనికిరానిదేనా ఇంకా అది?
మేడం, భగవద్గీతలో కానీ రామాయణంలో కానీ చాలా ఉన్నాయి మేడం, ఒకటి కాదు రెండు కాదు. ఒకవేళ అదే ప్రామాణికంగా తీసుకున్నట్టయితే రామాయణంలో శ్రీరామచంద్రుడు అడవికి వెళ్ళినప్పుడు సీతాదేవిని రావణాసురుడు తీసుకెళ్తే ఈయన 1,00,000 మందినో దాదాపు ఎంతో మందిని చంపి తీసుకొచ్చాడు. మళ్ళీ అలా చంపి తీసుకొచ్చినప్పుడు అతను దేవుడు ఎలా అవుతాడు? ఓని ఆయన యుద్ధం చేసి తీసుకొచ్చాడే అని అనుకున్నాం. ఒకవేళ తీసుకొచ్చిన తర్వాత 2 తూర్లు అగ్నిప్రవేశం చేశారని చెప్తారు. అంటే ఆడవారికైనా అగ్నిప్రవేశం? ఏం శ్రీరామచంద్రుడు అంతవరకు కరెక్ట్గా ఉన్నాడని ఎలా చెప్తారు?
ఆమెకు అగ్నిప్రవేశం చేసినప్పుడు మళ్ళీ రాముడికి ఎందుకు ఆ రాముడికి కూడా అటువంటి పరీక్ష ఎందుకు పెట్టలేదు? అదే సందర్భంలో సీతాదేవిని తర్వాత కాలంలో అడవిలో వదిలిపెట్టాడు. అడవిలో ఎందుకు వదిలిపెట్టాలి? వాళ్ళ తండ్రి కాడ ఎందుకు వదిలిపెట్టలేదు? ఆయన ఒక రాజు కుమార్తె కదా. అటువంటప్పుడు అక్కడ వదిలిపెట్టకుండా అడవిలో వదిలిపెట్టడంలో ఉద్దేశం ఏంది? ఒకవేళ అదే ధర్మం, అదే హిందూ ధర్మం అయితే ఇప్పుడు దాన్ని అందరూ యాక్సెప్ట్ చేస్తారా? అదే మహాభారతంలో కూడా ఈ రాముణ్ణి ఎక్కడ మంచివాడు అంటారంటే ఏకపత్నీవ్రతుడు అనే ఒక పదానికి మాత్రమే ఆయన్ని ఒక కేర్ ఆఫ్ అడ్రస్గా తీసుకుని దేవుడిగా కొద్దిమంది ఆరాధిస్తున్నారు. అందరూ కాదు. ఆయన ఎప్పుడు దేవుడు కాదు, ఒక రాజ్యానికి రాజు మాత్రమే.
అవును, రాజ్యానికి రాజు మాత్రమే, కాదనట్లేదు.
ఆయన దేవుడు కానే కాదు.
కాకపోతే ఏంటి అంటే ఆ రాజ్యాన్ని కాపాడిన ఒక పాలకుడిగా ఆయన నడుచుకున్నాడు కాబట్టి.
రాజ్యాన్ని కాపాడలేదు మేడం, ఆయన అడవిలో ఉండంగా మాత్రమే ఇదంతా సంఘటన జరిగింది. ఇది ఒక ఊహ. అంటే
అంటే ప్రజలకు మంచి చేయలేదంటారా రాజ్య ప్రజలకి?
ఎవరు చెప్తారు మేడం? ఇవేవి కనిపించవు కదా మనకు. కనిపించింది ఏంటి? మన కాడ ఆధారాలు ఉన్నప్పటి నుంచి మాత్రమే మన కళ్ళకు కనిపించింది. అవన్నీ కల్పితాలు, అంటే నిజం అవ్వచ్చు, నిజం కాకపోవచ్చు. బట్ దాంట్లో ఉన్న నిజాన్నే తీసుకొని మనం మంచిని అనుకొని మనం జీవిస్తున్నాం.
ఓకే.
దాంట్లో ఎటువంటి తప్పు లేదు. రామాయణాన్ని నేను తప్పు పట్టట్లేదు. అయితే రామాయణాన్ని దేవుడు అని చెప్పే పదానికి నేను తప్పు పడుతున్నా. ఎవరైతే ఒక వ్యక్తిని చంపుతారో అతను దేవుడు ఎప్పటికీ కాలేడు. యేసు ప్రభు ఎవరిని చంపలేదు కాబట్టి దేవుడిగా ఆరాధించారు. అల్లా ఎవరిని చంపలేదు కాబట్టి వాళ్ళని దేవుడిగా ఆలోచిస్తున్నాడు. అల్లా ఒకరిని చంపమని చెప్పలేదు, యేసు ప్రభు ఒకరిని చంపమని చెప్పలేదు. వాళ్ళ బుక్కులో కూడా లేవు.
మన దేవుళ్ళు చెప్పారా ఇప్పుడు ఈ శివుడు
మనం చెప్పబడిన దేవుడే. ఇప్పుడు శ్రీరామచంద్రుడే 1,00,000 మందిని చంపాడు, కృష్ణుడు కోటి మందిని చంపాడు అంటారు, ధర్మం కోసం చంపారంటున్నారు.
దేనికోసం చంపారు? అది
నిజంగా ధర్మం కోసం అంటే ఏ ధర్మం కోసం? వాళ్ళ ధర్మం కోసమా, హిందూ ధర్మం కోసమా?
ఇప్పుడు ఒకటి సార్, రాక్షసులు పాలించడానికి వచ్చినప్పుడు ప్రజలు నా ప్రజలు బ్రతకరు అనుకున్నప్పుడు ఏం చేయాలి ఆ రాజు?
మేడం ఇక్కడ రాక్షసులు అనే పదమే తప్పు మేడం.
ఎందుకు తప్పు అవుతుంది?
ఇక్కడ రాక్షసులు అంటే అందరూ మనుషులే మేడం, వాడి బుద్ధి చెడ్డది.
అదే మరి ఆ చెడ్డ బుద్ధి మారనప్పుడు ఏం చేస్తారు?
అప్పుడున్న అలానే అనుకుందాం మేడం, ఒకవేళ అలానే అనుకుందాం మేడం, మీరు అనుకున్న ప్రకారమే అయితే ఇప్పుడు ఒసామా బిన్ లాడెన్ కానీ ఎంతోమంది ముస్లింలు ఎవరైతే దేశాలు ఉన్నాయో వాళ్ళు కూడా ఎంతోమంది ఇతర దేశాల మీద యుద్ధాలు చేస్తున్నారు. వాళ్ళ ధర్మం కోసం వాళ్ళు యుద్ధాలు చేస్తున్నారు. అప్పుడు వాళ్ళందరూ కూడా దేవుళ్ళేనా?
ఎట్లా అవుతారు ఇప్పుడు?
మళ్ళీ రాముడు చేసింది ఎట్లా? రాముడు కానీ కృష్ణుడు కానీ చేసింది వాళ్ళ రాజ్యం కోసం వాళ్ళు యుద్ధాలు చేశారు కానీ ధర్మం కోసం యుద్ధాలు చేయలేదు.
అదే
అది ధర్మం అని చెప్పడం తప్పు.
వాళ్ళ దగ్గర కొన్ని అతీత శక్తులు ఉన్నాయి కాబట్టి ఆ శక్తులతోటి అన్నీ చేసుకుంటూ వచ్చారు కాబట్టి అందుకు అన్నింటికి అవి పనికిరావు కదా, అన్నింటికీ శక్తులు ఉపయోగించలేరు కదా.
అతీత శక్తులు ఉంటే యుద్ధం ఎందుకు చేయాలి మేడం? మళ్ళీ యుద్ధం ఎందుకు చేయాలి? అతీత శక్తులు ఉంటే ఒక్కతో రామ్ బస్ అనొచ్చు కదా.
ఎందుకు అనంటే కూడా ఇప్పుడు ఒక రాజ్యాన్ని కాపాడుకోవాలి అనుకున్నప్పుడు కూడా శక్తుల్ని ఉపయోగించుకోవాలి అంటే ప్రతి ఒక్కరు అదే మంత్రాన్ని అదే తంత్రాన్ని నేర్చుకుంటారు ప్రజలు కూడా. అది ఖచ్చితంగా అవుతుంది. ఇంకొకటి మీరు అన్నారు క్రిస్టియన్స్లో ఇప్పుడు యేసు ప్రభు చెప్పలేదు ఎవరిని చంపలేదు అని చెప్పేసి అన్నారు. ఇటు ముస్లిం కూడా ఎవరిని చంపలేదు అల్లా కూడా అని చెప్పేసి మీరు అన్నారు.
అవును
ఒకటి ఎందుకు సీతమ్మ వారిని అడవుల పాలు చేశాడు, అగ్ని ప్రవేశం చేశాడు అని అన్నారు. వాళ్ళ నాన్న దగ్గర దించొచ్చు కదా తీసుకుపోయి, అడవుల్లో ఎందుకు వదిలిపెట్టాడు అని అంటున్నారు కదా.
అవును,
ఈ రోజుల్లో కూడా చాలా మంది భార్యల్ని భర్తలు హింస పెడుతున్న వాళ్ళు ఉన్నారు, వదిలేసిన వాళ్ళు ఉన్నారు. కేవలం హిందువులలోనే కాదు, ఇంకొకటి క్రిస్టియన్స్ లో లేరా?
అన్ని ఖచ్చితంగా ఉన్నారు.
ఒకటి మీరు ఇంకొకటి కూడా అంటున్నారు సార్, ఇప్పుడు మనకు కల్పితాలు కథలుగా చూపించారు కాబట్టి, అవి కల్పించేసి మనకు చూపించారు కాబట్టి మనం నమ్ముతున్నాము అన్నారు. అంతకుముందు ఏం జరిగిందో మనకు తెలియదు అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు యేసు ప్రభు అంటే క్రిస్టియన్స్, నేను అలా నిందించట్లేదు సార్, ఎందుకంటే క్లారిటీ కోసం నేను అడుగుతున్నాను.
ఖచ్చితంగా.
ఎందుకంటే ఇటు ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, మరి వాళ్ళ చరిత్ర ఎవరికి తెలుసు సార్? అంతకుముందు వాళ్ళు కూడా కల్పించిందే మనం విన్నాము, చూపించిందే మనం నమ్మాము. యేసు ప్రభువుని శిలువకేసి కొట్టింది వాళ్ళు సినిమా పరంగా చూపిస్తేనే మనం నమ్మాము.
ప్రతిదీ మనకు తెలిసినది కానీ ఎవరికి తెలిసింది కానీ సినిమాలో సీరియళ్ళ ద్వారానే తప్ప లేదా బుక్కుల్లో కొంత ఉండడం వల్ల.
మరి అందులో కూడా అది కూడా కరెక్ట్ అని ఎలా అంటారు మీరు? అది
ఇప్పుడు ఇక్కడ మీరు అన్నదాన్ని నేను చెప్తా చూడండి మేడం, ఈ యేసుప్రభు కానీ అల్లా కానీ వాళ్ళు నమ్మారు అంటే ఆయన చెప్పిన వ్యాఖ్యానాలను, ఆయన చెప్పిన వార్తల్ని.
అసలు అల్లా ఎవరు ఒక్కసారి అది క్లారిటీ ఇవ్వండి సార్.
అల్లా మహమ్మద్ ప్రవర్త అనే అతను ఒక మతాన్ని స్థాపించారు అన్నారు మేడం. నన్ను కొలవండి, నన్ను ఆరాధించండి అని ఏ మతంలో నువ్వు ఎవరూ చెప్పలేదు. వారు చెప్పిన మాటలను ఆచరించి మంచి జీవితాన్ని పొందండి అని మాత్రమే చెప్పారు, ఆచరించమని చెప్పలేదు. నన్ను పూజించండి, నన్ను ఆరాధించండి, నేను కోరికలు తీరుస్తాను అని ఎక్కడ ఎవరు చెప్పరు. ఒకవేళ నిజంగా అలా చెప్పి ఉంటే మళ్ళీ ప్రతి ఒక్కరు ఆ మతంలో వాళ్ళు కొలుస్తున్నారు, ఈ మతంలో వాళ్ళు కొలుస్తున్నారు, అన్ని మతాలు కొలుస్తున్నారు.
మరి దర్గాలకు ఎందుకు పోతున్నారు?
మళ్ళీ దేవుడు ఎందుకు తీర్చట్లేదు?
అక్కడ దర్గాలకు ఎందుకు పోతున్నారు మరి ముస్లిమ్స్?
వ్యాపారం కోసం. కేవలం దర్గాలు కానీ, మసీదులు కానీ, దేవాలయాలు కానీ, చర్చిలు కానీ కట్టమని ఎప్పుడు ఎక్కడ ఏ గ్రంథాల్లో రాయబడలేదు, రాయరు కూడా.
అక్కడికి వెళ్ళి
వీరు అసెంబుల్ అయ్యేదానికోసం వాటిని ఏర్పాటు చేసుకున్నారు. అంటే ఎవడింట్లో వాడు కూర్చొని మాట్లాడుకోలేరు కాబట్టి మనందరం కూర్చొని ప్రేయర్ చేసుకునే దానికోసం, మాట్లాడుకునే దానికోసమని మసీదులు, చర్చిలు, దేవాలయాలు కట్టారే తప్ప అక్కడ కూర్చొని పూజలు చేసేస్తానే అన్ని కోరికలు తీరిపోతాయి అనేది కాదు. నిజంగా కోరికలు తీరవు మేడం, సమస్యలు పరిష్కారం కోసం ఏర్పాటు చేసుకున్నవే ఆ మందిరాలు. అవి మందిరాలు అనుకోవాలి. తర్వాత కాలంలో వాళ్ళ పేర్లు ఎవరికి వాళ్ళు పెట్టుకున్నారు అంతే. అక్కడ
మొట్టమొదటిగా మీరు ఒక మాట చెప్పారు, క్రిస్టియన్స్కి బైబిల్ అనేది ఒకటి ఉంది, బైబిల్లో రాసి పెట్టారు, అందుకే వాళ్ళు పద్ధతులు పాటించుకుంటూ వెళ్తారు. ఇటు ముస్లిమ్స్కి ఏమో ఖురాన్ అనేది ఉంది, అందులో పద్ధతులు పాటిస్తారన్నారు. మరి ఇంత పద్ధతులు పాటించేటోళ్ళు ఇప్పుడు మీరు అన్నారు ఎవరు పెట్టలేదు పూజించమని, కానీ ఇదంతా కూడా ఒక మోసము అని చెప్పేసి వాళ్ళ స్వార్థం అని చెప్పేసి అంటున్నారు కదా.
వాళ్ళ స్వార్థం కాదు మేడం, మత గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీసుకొచ్చిన విధానం ఏంది అంటే
విధానం అంటే మరి ఇప్పుడు వాళ్ళకి అన్ని బుక్కులు ఉన్నా కానీ మరి వాళ్ళు ఎందుకు సార్ అంత నీతి నిజాయితీగా ఉంటలేరు? ఇప్పుడు మనకు హిందువులకి లేదు, హిందువులకి లేదు అని మీరు అన్నారు, వాళ్ళకంటూ 2 బుక్కులు ఉన్నాయి.
ఎవరు ఉండరు మేడం.
మన హిందుత్వానికి ఎక్కడి నుంచి ఉంది? ఏ పుస్తకం లేదు, ఎక్కడ కూడా రాయబడలేదు, కాబట్టే ఒక ఐకమత్యత లేదు, పాటించట్లేరు అంటున్నారు. మరి ఆ బుక్కులు ఉన్న వాళ్ళు ఎందుకు పాటించట్లేరు మరి?
బుక్కులున్న వాళ్ళు పాటించట్లేదు అనేది లేదు మేడం. బుక్కులున్న వాళ్ళందరూ కొద్దో గొప్ప పాటిస్తున్నారు అంటే ఒక చోట అసెంబుల్ అవుతున్నారు, వాళ్ళందరూ వింటున్నారు, అందరూ మంచి వాళ్ళు, అందరూ చెడ్డ వాళ్ళు అని నేను చెప్పను మేడం. వాళ్ళందరూ అసెంబుల్ అయ్యి కొద్దిలో కొద్దిగా వింటున్నారు. ఈ సంఘాలన్నీ ఏ విధంగా నడుస్తున్నాయి అంటే గతంలో చనిపోయిన వాళ్ళు ఇచ్చిన ఆస్తుల ద్వారాను, ప్రస్తుతం ఎవరైతే ఆ మతాల్లో ఉన్నారో వాళ్ళు ప్రతి నెల డబ్బు కట్టాలి. ఆ డబ్బు కట్టేదానికోసమే ఈ సమస్యలన్నీ. ఇప్పుడు మసీదులకు కూడా మన దేశంలో ఇన్ని మసీదులు లేవు. ఇన్ని మసీదులు ఎలా వచ్చాయి అంటే విదేశాల్లో ఉన్న ముస్లింలు ఈ దేశంలో మసీదులు కట్టుకునేందుకు విరాళాలు ఇచ్చారు. విదేశాల్లో ఉన్న క్రిస్టియన్లు ఈ దేశంలో కట్టుకునేందుకు చర్చిలకు విరాళాలు ఇచ్చారు. ఆ డబ్బుల కోసం ఆ మతంలో చేరితే ఆ డబ్బులు మనకు వస్తాయి, మనకు వర్కులు వస్తాయి, మనకు ఉపాధి ఉద్యోగాలు వస్తాయి అన్న దానికోసం చాలా మంది కూడా ఓకే ఆ బిలీవ్నెస్ లోకి వెళ్ళిపోదాం, మనకు పిల్లలు ఇస్తారు, డబ్బులు ఇస్తారు, ఉద్యోగాలు ఇస్తారు, పిల్లలు ఇస్తామంటున్నారు, ఎందుకు వెళ్ళిపోకూడదు? మతం అనేది వీలే మేడం. ఎవరి ఇక్కడ నేను కొట్లాడుతున్నది కూడా అదే. అయ్యా హిందూ మతం అంటున్నారు, హిందూ మతాల్లో దేవాలయాల్లో కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఉంది, దాన్ని మీరు ప్రజల్లోకి తీసుకొచ్చినప్పుడు మాత్రమే హిందూ మతం బతుకుతుంది. హిందూ మతం దేవాలయాలను డబ్బులు తీసుకుంటుంది కానీ దేవాలయాలు తిరిగి ఏమిస్తున్నాయి మనుషులకు? ఆ డబ్బులు ఎందుకు అట్లే పెట్టుకున్నారు? ప్రజలకు హిందువులకు ఎందుకు పంచరు? అదే విధానాల్లో ముస్లింలలో క్రిస్టియన్లలో కూడా కొన్ని వేల వందల ఎకరాలు ఉన్నాయి. మన ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటే కొన్ని చర్చిలకు కొన్ని వందల ఎకరాలు ఉన్నాయి, మసీదులకు ఉన్నాయి. అవన్నీ ఆ ముస్లిం ప్రజలకు ఎందుకు వినియోగంలోకి తయారు? ప్రభుత్వాలు పథకాలు ఇస్తున్నాయి, ఎందుకు ఇవ్వాలి ప్రభుత్వాలు? ప్రభుత్వాల పని పథకాలు ఇవ్వడం కాదు, అందరికీ కొట్లాటలు రాకుండా మౌలిక వసతులు కల్పిస్తూ ఉద్యోగాలు కల్పించడం వరకే వాళ్ళ పని. ఏ కులాలకు ఏ మతాలకు పథకాలు ఇవ్వకూడదు. ఎందుకంటే మతము కులము అనేది వాళ్ళ వ్యక్తిగతం. వ్యక్తిగతానికి ప్రభుత్వానికి ఏం సంబంధం? ప్రభుత్వం ఏ విధంగా వాడు బీదవాడని చెప్పిస్తుంది? వాడిని బీదవాడిగా చేసింది ప్రభుత్వమా వాడి మతమా? వాడి మతాన్ని పోయి వాళ్ళ దేవుడిని అడగాల, ఏమయ్యా అల్లా నన్ను దేవుడు నన్ను బీదోడిగా ఎందుకు పుట్టించినావు, ఏం యేసు ప్రభు నన్ను బీదోడిగా ఎందుకు పుట్టించినావు, ఏం ఈశ్వర ఏం వెంకటేశ్వర నన్ను ఎందుకు బీదోడిగా పుట్టించినావు అని మన మతాన్ని పోయి అడగాల. మన దేవుడికి డబ్బులు కట్టినప్పుడు మనకి ఎందుకు దేవుడు తిరిగిలే? అప్పుడు దేవుడు నిందించాలి కదా. ప్రభుత్వాన్ని నిందిస్తాం, మన ప్రభుత్వానికి ఏం సంబంధం?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.